అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి మరింత మెరుగైన సేవలు అందించాలని తెలంగాణ రాష్ట్ర సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన జిల్లా పరిషత్ భవనాన్ని ZP chairman Sunitha Mahender Reddy, MLC Mahender Reddy, Tandur MLA Manohar Reddy, Chevella MLA యాదయ్యతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ వికారాబాద్ జిల్లాలో 5 కోట్ల రూపాయలతో గ్రామీణ పట్టణ ప్రజల కోసం జిల్లా పరిషత్ కార్యాలయం అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు. జిల్లాను అన్ని రంగాల్లో ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు.
జెడ్పీ చైర్మన్ భవనం ఇక్కడ వికారాబాద్ లో కట్టుకోవడం చాలా మనందరికీ సంతోషం. ఏ జిల్లాలో కూడా జెడ్పీ భవనం లేదు, ఇక్కడ కట్టుకోవడం జరిగింది. అయితే ఎలక్షన్లు కూడా మరి కొంచెం లేటుగా రావడం కూడా జరుగుతుంది కాబట్టి మళ్ళీ కూడా ఎలక్షన్లు అయినంత వరకు కూడా మరి దీన్ని కూడా ఇంత కొంచెం కంప్లీట్ చేయాల్సి ఉన్నది. అన్ని అంగులతోటి కంప్లీట్ చేసి మరి పెద్ద ఎత్తున వికారాబాద్ లో జెడ్పీ భవనం కట్టుకోవడం జరిగింది. దీనికి అందరూ కూడా సహకరించడం కూడా జరిగింది.
జిల్లా పరిషత్ ప్రాదేశిక మెంబర్లకు రావాల్సిన డబ్బు వారిని రిక్వెస్ట్ చేసి 5 కోట్ల రూపాయలు జనరల్ ఫండ్కి తీసుకొని ఇవాళ ఈ బిల్డింగ్ ఒక రూపురేఖలు దిద్దుకునే విధంగా వారి చొరవతో ఇవాళ ఆ బిల్డింగ్ తయారైంది. మరి కాళేయాదన్న 3 సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు. మరి ఆ పేపర్ వచ్చింది కానీ పైసలు చేయడానికి అన్న ప్రయత్నం చేసింటే ఆ రోజు చాలా మంచిగా ఉంటుంది. మేము అసంపూర్తిగా ఉన్న బిల్డింగ్ ఏదైతున్నదో ఆ బిల్డింగ్ ను అతి తొందరగా ముఖ్యమంత్రి గారి ఆశీస్సుల మేరకు తప్పకుండా మిగతా ఫండ్లన్నీ తీసుకొని వచ్చేసి ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసి.
ముఖ్యంగా గత ప్రభుత్వంలో పర్మిషన్ ఇవ్వడానికి కూడా ఎంతో ఇబ్బంది పెట్టినారు. అయినా కూడా మేము ఇబ్బంది పడి కాంట్రాక్టర్స్ కూడా ముందుకు రాకపోతే వేరే తెలిసిన వాళ్ళ ద్వారా ఇప్పుడు ఈ బిల్డింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా కూడా నిజంగా ఫండింగ్ కావాలి మనకి. జెడ్పీలో కూడా ఉమెన్ అండ్ చైల్డ్ నుంచి ఫండింగ్ ఉంది. అది నేను కలెక్టర్ గారిని కోరుతున్నా, సిఓ గారు కాబట్టి కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఆ విషయంగా సిఓతో మాట్లాడి మీరు ఎట్లా ప్లాన్ చేస్తారో.